హలో అండి, అందరు బాగున్నారా? సో ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. Regular గా ఈ మధ్య అయితే లాంగ్ వీడియోస్ రావట్లేదు అనుకుంటున్నారా? సో నేనే ఆపేశాను, ఎందుకంటే బిజినెస్ మీద పెట్టేశాను, శారీ బిజినెస్ గురించి. కానీ ఇప్పుడు Amazon great Indian festival sale ఏదో నడుస్తుంది కదా, దాంట్లో ఆర్డర్ చేశాను రీసెంట్ గా. చాలా అంటే చాలా ఆర్డర్ చేశాను. చాలా మంది ఏమనుకుంటున్నారంటే చాలా పెద్ద బాక్స్ వచ్చింది, చిన్న బాక్స్ కింద చాలా ఇదిగో పెద్ద బాక్స్ అయితే వచ్చేసింది. చాలా మంది ఏమనుకుంటారంటే మన డబ్బులతో మనం కొనుక్కునే దానికి కూడా బాధపడుతూ ఉంటారు. మనం కష్టపడి సంపాదించుకునే ప్రతి రూపాయికి మనం ఖర్చు పెట్టే హక్కు ఉంది. మనకు అనారోగ్యాలు అయితే మనమే ఖర్చు పెట్టుకుంటాము, మనకు అవసరమైనా మనమే ఖర్చు పెట్టుకుంటాం. ఎవరు ఏమి ఇవ్వరు, మనం ఎవరిని అడగము. లాభాలైనా మనమే, నష్టాలైనా మనమే, ఏదైనా సరే. నేనైతే కొన్ని ఆర్డర్ చేశాను. శారీ బిజినెస్ లో పడేసి ఇంకా వీడియోస్ అవేం చేయట్లేదు. సో ఈ రోజు ఏమేమి వచ్చాయో చూపిస్తాను. నేను శారీ బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుండి జనాలు మీ అందరికీ కొంతమందికి అర్థం కాని విషయం ఏంటంటే, శారీ బిజినెస్ స్టార్ట్ చేయకముందు రెగ్యులర్ గా ఆజియో యాప్ చూస్తా, ఆ టాప్స్ అవి చూస్తా ఉంటా, బుక్ చేస్తూ ఉంటా, అమెజాన్ లో కొన్ని చూస్తూ ఉంటా, బుక్ చేస్తూ ఉంటా. కానీ శారీ బిజినెస్ స్టార్ట్ చేశాక నా ఆన్లైన్ షాపింగ్ ఖర్చు చాలా తగ్గింది. కానీ ఇప్పుడు సేల్ పెట్టారు, నాకు కొన్ని కొన్ని అవసరం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఇది అయిపో వస్తుంది. ఇది ఎప్పుడు నేను స్కూల్ మానేసిన ఏప్రిల్లోనే అయిపో వస్తుంది, కొంచెమే ఉంది. ఇది కూడా రీసెంట్ గా అయిపోతుంది, ఎప్పుడూ అయిపోయింది. కానీ నేను ఇన్ని రోజులు ఆర్డర్ చేయలే, ఎందుకంటే బిజినెస్ స్టార్ట్ చేశాక నా మైండ్ బిజినెస్ లో ఉంది. సరే కొనుక్కుందాంలే నిదానంగా. ఈ మధ్య కనీసం బాడీ లోషన్ కానీ సన్ స్క్రీన్ లోషన్స్ ఏవి పోయట్లా, జస్ట్ ఫేస్ వాష్ చేసుకోవడం, పాండ్స్ పౌడర్ కొట్టేయడం, వెళ్ళిపోవడం, కాటికి పెట్టుకోవడం అంతే. కానీ ఆఫర్లు వచ్చినప్పుడు కొంటామండి. విడిగా అయితే దాని ప్రైస్ ఒక నాలుగు వందలు ఉంటది, ఆఫర్లో టూ ఫిఫ్టీకి రావచ్చు, త్రీ హండ్రెడ్కి రావచ్చు. ఎందుకు మిస్ అవుతాను చెప్పండి? ఇప్పుడు నేను విడిగా రెగ్యులర్ ప్రైజెస్ లో కొనలేకే ఆఫర్స్ లో కొంటున్నా, దాన్ని కూడా ఖర్చు అని ఫీల్ అవుతున్నారు చాలా మంది. నేను ఎన్ని రోజులు అయిపోయినా గమ్మునున్నా, ఎందుకంటే సర్లే ఎప్పుడో కొనుక్కుందాం ఆఫర్ వచ్చినప్పుడు, ప్రెసెంట్ ఆ డబ్బులు కూడా బిజినెస్ లో పెట్టేసుకుందాం అని చిన్న చిన్న ఖర్చులు కూడా ఆపుకున్నాను అనమాట. అలాంటిది ఇంకా అమెజాన్ సేల్స్ జరుగుతున్నాయి కదా అని పెట్టాను. మొన్న కూడా ఐరన్ the పెట్టాను కదా టేబుల్, అది పదహారు వందలు కొన్నా, ఈ రోజు అది పదమూడు వందల ఆఫర్లో, త్రీ హండ్రెడ్ లాస్. సో అందుకోసము ఆఫర్స్ లో ఆఫర్స్ లో కూడా అనవసరమైనవి నేను కొనలా, అవసరమైనవి కొంటున్నాను. సో నేను ఏం కొన్నాను, ఆ ఏం ఆర్డర్ చేశాను అని చూపిస్తాను చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కింద లింక్స్ కూడా ఇస్తాను పర్చేస్ చేయడానికి. మీకు అవసరం అనుకుంటే కొనండి, లేకపోతే లేదు. దానివల్ల నాకేం యూజ్ అయితే ఉండదు అది. కాకపోతే కొందరికి ఇంట్రెస్ట్ ఉంటది కదా, అక్క ఏం కొన్నారు ఎలా ఏంది అనేసి. ఫస్ట్ చిన్న బాక్స్ ఓపెన్ చేసేస్తున్నాను నేను. ఏమొచ్చింది అంటే పోయినసారి నేను ట్రెస్మీ షాంపూ వాడా, ట్రెస్మీ షాంపూ. మొన్న ఏమైందంటే ట్రెస్మీ రేట్ ఎక్కువ ఉంది లాస్ట్ టైం నేను షాంపూ కొన్నప్పుడు, అందుకని వావ్ ఆనియన్ షాంపూ కొన్నా. అది కూడా చాలా బాగుంది షాంపూ. మళ్ళీ చూసా నిన్న ట్రెస్మీ ఆఫర్లో వచ్చింది. ఎంతకు వచ్చింది అనేది కూడా చెప్తాను. One litre shampoo. So first నేను ఆర్డర్ చేసింది ట్రెస్మీ. చాలా మంది అడుగుతారు నీ హెయిర్ సిల్కీగా ఎలా ఉంటది అది ఇది అని అడుగుతారు. బట్ నా హెయిర్ మా అమ్మ హెయిర్ సిల్కీ హెయిర్ అనమాట, సాఫ్ట్ గా స్ట్రైట్ గా బాగుంటది. అదే నాకు వచ్చింది. మా నాన్నది కర్లీ హెయిర్, కానీ ఈ షాంపూ మాత్రం చాలా బాగుంటది హెయిర్ కి. సో ట్రెస్మీ షాంపూ ఒకటి వచ్చేసింది. ఆ మీరు కొంతమంది ఇంకా అడుగుతారు ఆ హెయిర్ కి హెయిర్ కేర్ ఎలా అనేసి. షాంపూ ఒక్కటి వాడితే సరిపోదు, షాంపూ వాష్ చేశాక ఆ తడి నీళ్లు ఇప్పుడు స్క్వీజ్ చేస్తాం కదా, మొత్తం ఇలా పిండేస్తాం. ఈ కండిషనర్ ఉంటది, ఈ కండిషనర్ ఇలా వేసుకొని ఇక్కడ అప్లై చేయకుండా కింద అప్లై చేయాలన్నమాట. ఈ హెయిర్ లెంత్ కి అప్లై చేసి ఒక టూ మినిట్స్ నుంచి హెడ్ బాత్ చేస్తే ఆ హెయిర్ ఇంకా కూడా స్మూత్ గా బాగుంటది, ఇంకా అది చక్కగా ఉంటుంది జుట్టు అనేది. సో ఖచ్చితంగా మనం ఏ షాంపూ వాడుతున్నామో అదే కండిషనర్ వాడాలి. So Tresemme shampoo one litre and Tresemme conditioner వచ్చేసి ఇది three thirty five M L keratin smooth shampoo అండి. ఇది నేను ఆల్రెడీ వాడా లాస్ట్ ఇయర్ కాక ఆ లాస్ట్ ఇయర్. ఇది అయిపోయాక వావ్ ఆర్డర్ చేసా, మళ్ళీ ఇది ఆర్డర్ చేసా. సో ఇది షాంపూ అండ్ కండిషనర్. ఒకవేళ మీరు డవ్ షాంపూ వాడుతుంటే డవ్ కండిషనర్ వాడాలి, అలా అనమాట. నెక్స్ట్ ఇది ఎప్పుడో అయిపోయింది, లాక్మే పీచ్ మిల్క్. ఇది అయిపోయింది ఎప్పుడో, ఆరు నెలల క్రితమే ఇది అయిపోయింది నా దగ్గర. ఇప్పుడు ఆర్డర్ చేసా, ఇన్ని రోజులు ఆపుకున్నా ఈ ఖర్చుని. సో ఇప్పుడు ఆర్డర్ చేసా. ఇది దేనికి అని కూడా చెప్తా మీకు. Lakme skin perfect collection peach milk vitamin E plus S P F twenty four moisturiser. ఇది మాయిశ్చరైజర్ అనమాట. ఎస్పీఎఫ్ ట్వంటీ ఫోర్ అంటే మనం ఎండలోకి వెళ్ళినప్పుడు కూడా స్కిన్ అనేది ప్రొటెక్ట్ చేస్తుంది, సన్ ట్యాన్ అవ అంటే ట్యాన్ అవ్వకుండా నల్లగా అవ్వకుండా అది చక్కగా బాగుంటది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఇది ఫేస్ మాయిశ్చరైజర్ అనమాట. సో లాక్మే దీంట్లో ఎస్పీఎఫ్ లేనిది కూడా ఉంటది. సో ఇది ఆర్డర్ చేశాను. అండ్ నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి ఫేషియల్ రేజర్, ఐబ్రో రేజర్ అనమాట. అంటే మనం ఐబ్రోస్ చేసుకుంటాం కదా, నేను పార్లర్కి వెళ్ళను కాబట్టి నేనే చేసుకుంటా. నా దగ్గర వీట్ ట్రిమ్మర్ ఉంది ఐబ్రోస్ కి. సో ఈ రేజర్ కూడా ఐబ్రోస్ అనమాట, ఐబ్రో రేజర్. ఇది కామసి కామసి వాళ్ళ బ్రాండ్. అండ్ నెక్స్ట్ నేను షాపింగ్ చేసినందుకు నాకు ఫ్రీగా వచ్చాయి ఇవి. అంటే ఇంకా వస్తాయి కూడా, అంటే ఒక ఎయిట్ హండ్రెడ్కి ఎంతకో షాపింగ్ చేస్తే ఫ్రీగా వస్తాయి. చాలా బిల్ అయింది కదా, మొత్తం మూడు వచ్చాయి. Nivea Nivea natural glow smooth skin vitamin C alcohol even tone under arms. So deodorant అనమాట. త్రీ వచ్చాయి ఫ్రీగా. ఇవి ఫ్రీ వచ్చేసాయి. అమెజాన్ లో షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళకు యూజ్ అవుతుందని చెప్తున్నా. సో ఈ బిల్ అదే చూస్తా ఇంకా. సో ఇది ఈ డబ్బాలో అయితే ఇవి వచ్చాయి అనమాట. నేను చాలా పొదుపు మనిషిని, కానీ అవసరమైనవి అదుపు చేసుకునే మనిషిని కాదు. అవసరమైనవి కొంచెం ఆలస్యంగా అయినా కొంట. ఈ శారీ బిజినెస్ లో పడి నిజంగా ఆన్లైన్ షాపింగ్ చాలా తగ్గించా, నమ్మరు. కానీ ఆఫర్లు వచ్చినప్పుడు కూడా కొనకూడదంటే ఎలాగా? దయచేసి తప్పుగా కొంతమంది మాట్లాడుతున్నారు. మనం మన డబ్బులతో మనం కొనుక్కునే దాన్ని కూడా బాధపడదు.
ఈ అట్టపెట్ట అట్టపెట్టలు ఎక్కువైపోయాయి మా ఇంట్లో. అట్టపెట్టెలు నాకు కావాలి, ఎందుకంటే శారీ బిజినెస్ చేస్తున్నా కదా, శారీస్ చక్కగా బాక్స్లో పెట్టి పక్కన పెట్టుకోవచ్చు అనమాట, అడ్డం లేకుండా. ఈ మధ్య కాలంలో ఇదే పెద్ద షాపింగ్. దీంట్లో ఏమేమి వచ్చాయి చక్కగా చేశారు ప్యాకింగ్ మాత్రం, చూసారు కదా, సెక్యూర్ ప్యాకింగ్. ఈ బిల్లు చూడండి ఇది ఎంత పొడుగు వచ్చిందో చెప్తా. ఓ షిట్, అబ్బా ఓకే. మేము అంతకుముందు వాషింగ్ మిషన్ లిక్విడ్ వచ్చేసి అమెజాన్ బ్రాండ్ ప్రెస్టో వాడేవాళ్ళం. అదేమవుతుందంటే స్మెల్ రావట్లా, ఉతికినా ఉతికిన ఫీల్ రావట్లా. అందుకని ఏం చేసామంటే ఇది ఇది ఆర్డర్ చేసామన్నమాట. సో ఇది ఏరియల్ అనమాట, Ariel top load matic liquid, ఇది ఆర్డర్ చేసాం. ఇది ఎన్ని లీటర్స్ ఎన్ని litres four I think it's four litres. ఇది నాలుగు లీటర్లు అనుకుంటా, ఫోర్ లీటర్స్ ఇది. సో ఇది ఒకటి ఆర్డర్ చేసాము. కింద పెట్టేస్తున్నాను నేను అన్ని ప్రైజెస్ కూడా చెప్తాను. అండ్ ఇదేంటిదబ్బా, ఇది ర్యాక్, స్టోరేజ్ ర్యాక్. ఇది ఫైనల్లో ఓపెన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ పాండ్స్ పౌడర్, నేను వాడుతున్నా కదా Pond's Pond's natural glow face powder B B glow. దీంట్లో టూ షేడ్స్ ఉంటాయి, pink glow, B B glow. So ఇది బీబీ గ్లో అనమాట, అందరికి స్కిన్ టోన్ కి సూట్ అవుతుంది. పింక్ గ్లో ఏంటంటే మరీ ఫెయిర్ గా ఉన్న వాళ్ళకి సూట్ అవుతుంది. And next body lotion Nivea, ఇందా చెప్పా కదా ఇది అయిపోయింది అనేసి ఇది అయిపోయింది అనేసి ఇది ఆర్డర్ చేశాను. Four hundred M L S P F fifteen. అసలు దీని గురించి మీకు ఒక విషయం అయితే నేను షేర్ చేసుకోవాలండి. నేను స్కూల్లో జాబ్ చేసేటప్పుడు ఏంటంటే బ్లౌజెస్ వేసుకుంటే ఇక్కడ దాకా, అంటే మీకు తెలుసు కదా మనకి ట్యాన్ అయిద్ది, ఇదంతా నల్లగా ఇది తెల్లగా ఉండేది. నేను ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ వాడాను, మొత్తం ఈవెన్ అయిపోయింది. అప్పటి నుంచి నేను వీటిని నమ్మడం మొదలు పెట్టా. అంతకుముందు ఏంటంటే ఇవన్నీ వర్క్ అవ్వాలి అది ఇది అనుకునేదాన్ని. మేకప్ వేరు, స్కిన్ కేర్ వేరండి. స్కిన్ కేర్ తీసుకోవాలి మనము చక్కగా. మనం రెడీ అయ్యి ఇది అప్లై చేసుకున్నాము అంటే రిపేర్ అయ్యింది స్కిన్, ఎండకి ఎఫెక్ట్ అయిన స్కిన్ అది. ఇది వచ్చేసి Nivea body lotion cell repair twenty four hours moisturizer S P F fifteen. ఇందాక మీకు చూపించా కదా అది ఎస్పీఎఫ్ ట్వంటీ ఫోర్, ఇది S P F fifteen sun protection formula అనమాట. దీన్ని మనం ఎండలోకి వెళ్ళే ఒక పదిహేను నిమిషాల ముందు, హాఫ్ అన్ అవర్ ముందు అప్లై చేసుకుంటే ఎఫెక్ట్ అవ్వదు. అలా అని అప్లై చేసుకున్నాం కదా గంటలు గంటలు ఎండలో ఉండకూడదు. జస్ట్ ఇక్కడ నుండి అక్కడికి మనం ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్ కి ఫైవ్ మినిట్స్ లో వెళ్తాం కదా, ఆ టైం సరిపోద్ది అంతే. నాకు తెలిసి చెప్తున్నాను. అదొకటి ఆర్డర్ చేశాను. పాండ్స్ ఫేస్ వాష్ అండి. దీని గురించి నేను నొక్కి నొక్కి చెప్పాలి. రీసెంట్ గా ఈ పాండ్స్ ఫేస్ వాష్ అయిపోయింది.
ఏం చేశాను, వావ్ ఆర్డర్ చేసుకున్నాను, వావ్ వాడుతున్నా. కానీ ఈ దీంతో ఫేస్ వాష్ చేసుకుంటే పౌడర్ అప్లై చేసే పని లేదు, ఇంకా అంత బాగుంది రిజల్ట్ మాత్రం. అసలుకి ఇంకా నా మనసు ఊరుకోలే. ఆ వావ్ యూజ్ చేస్తున్నా ఈ మధ్య, వావ్ అది అదేంటిదబ్బా వావ్ చార్కోల్ ఫేస్ వాష్, అదంత రిజల్ట్ లేదు కానీ ఇది మాత్రం దీంతో ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ చక్కగా గ్లో ఉంది. Pond's bright beauty niacinamide vitamin B three ఇవే గ్లో ఇస్తాయి అనమాట skin. Anti dullness face wash అంటే చక్కగా గ్లో ఇస్తుంది. క్లినికల్లీ ప్రూవెన్ బ్రైట్నెస్, బ్రైట్నెస్ పెంచుతుంది. ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి ఇది ఇందా చెప్పా కదా అయిపోయింది పాండ్స్ వైట్ బ్యూటీ క్రీమ్ అనేసి అది అనమాట. ఇది పెద్ద సీసా ఆర్డర్ చేసా. ఇది ఎన్ని గ్రామ్స్ అంటే fifty grams, fifty grams Pond's bright beauty spot repair formula light cream with U V filter. ఇక్కడ స్పాట్స్ అన్ని రిపేర్ చేస్తుంది, అంటే మచ్చలు పోతాయి అనమాట. రెగ్యులర్ గా అప్లై చేస్తే బాగుంటది. అసలు ఈ బీబీ క్రీమ్లు, ఫౌండేషన్లు, సీసీ క్రీమ్లు అవసరంలా, చక్కగా ఇది చాలు నాకైతే. పాండ్స్ నమ్మకమైన బ్రాండ్, బాగుంటది. చూసారా అసలుకి Pond's face wash, Pond's cream, Pond's powder. And next నేను ఎప్పటికీ వాడే కాజల్ ఇది. ఇవేనండి నేను ఎప్పటికీ వాడేది, మాక్సిమం బ్రాండ్ అసలు మార్చను. బాడీ లోషన్ అంటే నివియా, ఫేస్ మాయిశ్చరైజర్ అంటే లాక్మే, ఫేస్ క్రీమ్ అంటే పాండ్స్, ఫేస్ వాష్ అంటే పాండ్స్, ఫేస్ పౌడర్ అంటే పాండ్స్, కాజల్ అంటే మేబెలీన్. అది మేబెలీన్ కాజల్ ఇది. ఇవన్నీ ప్రైజెస్ కూడా చెప్తాను. ఇది మా అమ్మ కోసం చిన్నది ఆర్డర్ చేశాను. సో నాకు ఇది మా అమ్మ కోసం చిన్నది. ఇది ఎన్ని గ్రామ్స్? Thirty five grams. మా అమ్మ పెద్దగా వాడదు, టైం అయిపోయి పడేయాలి, అందుకని మా అమ్మ కోసం చిన్నది ఆర్డర్ చేశాను. సో వీటి ప్రైస్. సో ఇవి నేను ఆర్డర్ చేసిందండి. ఇంకొకసారి చూపిస్తానండి. ఇంకొకటి ఉంది కదా, ఇవి ప్యాక్ చేసి పక్కన పెట్టేద్దాం ఒకసారి. ఇది వచ్చేసి Ariel liquid washing machine top load మాది. చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. And next shampoo, conditioner, one litre shampoo. నేను ఎప్పుడు వన్ లీటరే వాడేది. నివియా బాడీ లోషన్, ఇది నాకు ఎప్పటికీ రెండు వేల పదహారు నుండి నేను ఇదే వాడి టెన్ ఇయర్స్ నుండి వాడుతున్నా ఇది నివియా బాడీ లోషన్. పాండ్స్ అనేది వన్ ఇయర్ నుండి స్టార్ట్ చేసా. రివ్యూ చాలా బాగుంది, నేను చెప్తున్న రివ్యూ చాలా బాగుంది అది. ఇది కూడా, ఇది అఫ్ కోర్స్ ఇది కూడా టూ థౌజండ్ ఎయిటీన్ నుండి యూజ్ చేస్తున్నా. లాక్మే పీచ్ మిల్క్ ఫేస్ కి చాలా లైట్ గా ఉంటది. సింపుల్ గా ఫేస్ వాష్ చేసామా, ఇది అప్లై చేసామా, పౌడర్ వేసామా, చాలా బాగుంటది. ఇంకా ఇది దేనికంటే ఎప్పుడైనా బయటకు వెళ్తాం కదా, బయటకు వెళ్ళినప్పుడు పూసుకోవడానికి కొంచెం వైట్ గా ఉంటది. ఫ్రీగా ఇచ్చిన నివియా డియోడ్రెంట్స్, మేబెలీన్ కాజల్, మేబెలీన్ అండి కాజల్ మాత్రం మేబెలీన్ బ్రాండ్, పాండ్స్. ఇది మాత్రం అంతకుముందు లాక్మే యూజ్ చేసేదాన్ని, రీసెంట్ గా పాండ్స్ లోకి వచ్చా వన్ ఇయర్ నుండి. ఇంకా కామర్స్ కూడా రీసెంట్ గా స్టార్ట్ చేశా, అంటే ట్రిమ్మర్ తో కాదులే ఐబ్రోస్ దీంతో చేద్దామని. ఇది ఐబ్రో రేజర్. సో ఇవి వచ్చేసాయి అనమాట, పక్కన పెట్టేస్తున్నా వీటిని. నెక్స్ట్ ఆ బాక్స్ ఓపెన్ చేస్తా.
ఇది వచ్చేసి నేను నాకు సంబంధించిన బాడీ లోషన్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక స్టోరేజ్ ర్యాక్ కొన్నా. అదేం చేసిందంటే మా అమ్మ అడిగితే ఇంకా ఆనియన్స్ కి ఉల్లిపాయలు వెల్లుల్లి ఇవన్నీ వేసుకోవడానికి ఇచ్చేసా. ఇక్కడ ఒక ర్యాక్ కావాలి అనేసి ఇది ఒకటి ఆర్డర్ చేశాను. చూసారు కదా, ఇలా వచ్చి ఉంటుంది. దీన్ని నేను ఎలా ఫిట్ చేశాను ఏంది అనేది ఇంకో వీడియోలో చూపిస్తా. ఇది సో ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి. వీటన్నిటి లింక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఏవి కూడా మనం డబ్బులు పెట్టి కొన్నవి అన్ని కూడా బిల్లు చూసారు కదా, మనం డబ్బులు పెట్టి కొన్నవే, వాళ్ళు ఏదో ఫ్రీ ప్రొడక్ట్స్ ఇచ్చారు ఆఫర్ లో. మీరేం చేస్తారు అంటే మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే కింద లింక్స్ ఇస్తాను, బై చేయండి. ప్రతిదీ కూడా నేను వాడి రివ్యూ చెప్తా. అంటే నా స్కిన్ టోన్ కి మ్యాచ్ అయింది కానీ మీకు అది సూట్ అవ్వకపోవచ్చు. నాది డ్రై స్కిన్ కొంచెం, నాకు తగ్గ బాడీ లోషన్స్, నాకు తగ్గ ఫేస్ మాయిశ్చరైజర్, నాకు తగ్గ ఫేస్ వాష్, నాకు తగ్గ పౌడర్ నేను ఎంచుకున్నా. సో అలా మీరు అన్ని ఫాలో అవ్వకూడదు కూడా. మన స్కిన్ టోన్ కి మన స్కిన్ టైప్ తెలుసుకొని దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవాలి. నాది డ్రై స్కిన్ కాబట్టి నేను నాకు తగ్గట్టుగా కొన్ని సెలెక్ట్ చేసుకున్నా. అది ఇంకా మీరు మీది చూసుకొని కొనాలన్నమాట. కానీ మీకు మాత్రం డిస్క్రిప్షన్ లో కింద లింక్స్ ఇస్తాను. సో ఇది వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye, take care, love you.